Guys, finally we are heading towards Katiki waterfalls. Katiki waterfalls. దీని అమ్మ జీవితం. ఏం వేడిరా నాయన. డండనడన్ డండనడన్ డనడన్ డనడన్. బండి ఎందుకు కొడుతుందిరా? ఓకేనా? Chandu D250, D250 దాని వెనకాల ఉంటుంది.
ఈ ముగ్గురు ఒకటేనండి.
Separate separate. Okay bye. వస్తావు నువ్వు యూట్యూబ్లో?
కాకినాడ చిన్నోడు,
కాకినాడ చిన్నోడు అని ఉంటుంది ఛానల్.
తప్పకుండా బ్రో. యా తప్పకుండా. ఏ పదరా. 2 weeks trip, 2 weeks. అవును రైట్ బ్రో. కాకినాడ చిన్నోడు అంట మనోడిది యూట్యూబ్ ఛానల్. ఓకే కేముడు బ్రో. అరే రే బుడ్డా నీ మనోడికి యూట్యూబ్ ఛానల్ ఉందంట చిన్న పోరానికి, కాకినాడ చిన్నోడు అని. సబ్స్క్రైబ్ చేయండి బ్రో అంటుండు. Guys we are Borra caves visiting అయితే అయిపోయింది, అదొక సపరేట్ కంటెంట్ అనమాట. So hello guys, welcome back to the channel Chandu D250. And ఇప్పుడు ప్రస్తుతం మనం పోయే ప్లేస్ వచ్చేసి Katiki waterfalls. Katiki waterfalls అంటే ఈజీ అనుకుంటారు కానీ చినిపోద్ది మా, గట్టిగా చినుగుతుంది చూడు నువ్వు. ఏంటంటే ట్రెక్ దగ్గర దగ్గర 2 కిలోమీటర్స్ ట్రెక్ ఉంటుంది, ఘోరంగా చినిగిపోతుంది. ట్రెక్ ఏ లేదు, మనం బండి మీద పోవచ్చు, కాకపోతే కొంచెం దూరం వరకే. ఇగో ఆడ 6 కిలోమీటర్స్ చూపిస్తుందా katiki waterfalls? ఆ 6 కిలోమీటర్స్లో మనకు దాదాపు ఒక 4 కిలోమీటర్స్ దాకా మనం పోవచ్చు బైక్ పైన. అప్పటికిప్పటికి మేబీ చేంజ్ అయ్యొచ్చు, మరి తెలియదు మళ్ళీ. నేను అప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు బై ట్రెక్కింగ్లో వెళ్ళినాం. ఏమోప్పా మా ఇష్మతి ఇందాకైతే అందాక తగ్గేదే లేదా. 150 200 రూపీస్ ఏమో తీసుకుంటారు మామ. అండ్ గాయ్స్ ఇక్కడ 6 కిలోమీటర్స్. కాకపోతే ప్రైవేట్ వెహికల్స్ నేను క్రాస్ లెక్కిద్దాం అనుకున్నా, కాకపోతే అది కుదరలేదు, సెట్ కాలేదు. రోడ్ అయితే అస్సలు బాగోదు గాయ్స్. ఇదేంది ఇంకా ముందుంది ముసల పండుగ, ఇంకా ముందు చాలా దారుణంగా ఉంటుంది. అంటే యాక్చువల్గా నేను వచ్చి 4 years అయింది కదా మామ. ఇప్పుడు ఏంటంటే ఆ 4 yearsకి ఇప్పటికి ఏమైనా తేడా ఉందేమో అనుకున్నా, బట్ ఈ రూట్లో తేడా లేదురా నాయన. సేమ్ అది ఇప్పుడు అంత ఘోరంగా ఉందో ఇప్పుడు కూడా అంతే ఘోరంగా ఉంది, మారలేదు మామ ఇది. Look at this beautiful scenery, ఈ మౌంటైన్స్. డెక్కాపురం అంట.
కదా. అసలు క్రేజీ వ్యూ ఉంది. కాకపోతే అబ్బా బాబా రోడ్ రా రోడ్ రా అమ్మ. అరే ఎక్కడున్నారా మీరు అసలు? అరే ఏ క్లాస్లో మీరు? బాయ్ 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 టాటా టాటాల బుడ్డలా. ఆహాహా, ఈ ఏరియాకి ఇది తెలుసు మా నాకు. What scenic view. జల జల జలపాతం నువ్వు. మామ చాయ్ తాగుతావా? అరే చాయ్ తాగుతావారా? కదా చాలా అంటే చాలా క్రేజ్ ఉంది. కాకపోతే ముందు ఇంత దారుణంగా లేకుండేరా ఇవి వాటరు. ముందు అసలు ఎంత క్లీన్, ఇప్పుడు మనం వాడు చూసినామా సేమ్ అంతే ఉండే. ఏ డింగులు డింగులు, 3 బ్లాక్ డాగులు ఉన్నాయి మామ. మామ 3 బ్లాక్ డాగులు ఉన్నాయి, ఒకటి మెరూన్ డాగ్ ఉంది. 3 బ్లాక్ డాగులు ఉన్నాయి. వీడేమో మాట్లాడుతున్నారు. అరే బొకడా సైడ్ జర్రా. Katiki 1.910 kilometre, 1.9 kilometres. మామ నీకోటి చిన్న ఒక ఐడియా చెప్పనా? అసలు ఈ చెట్లు మొత్తం తీసేసి నార్మల్ కొండలు పెడితే మాత్రం ఇది లదాకే. అదేమో మొత్తం మౌంటైన్స్ ఏరియా, ఇది మొత్తం greenery. One of the beautiful location guys. మామ ప్రౌడ్ టు బోలో కదా. ఏది మన జిప్ లైనా? కాదు కాదు, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే బ్రదర్ అని పిలువురా. ఇది ఇప్పుడు బైక్స్ కొంచెం ముంగడబెట్టి పార్కింగ్ చేసుడు అంతేనా?
ఉంటాయన్న అక్కడ పార్కింగ్.
అంటే ఈ రూట్లో పోతే
అది కాదన్న, విలేజ్ దాకా అన్న రూటు.
విలేజ్ దాకానేనా?
అవునన్నా.
అంటే వాళ్ళు అంత మీదకి వస్తే మళ్ళీ లాంగ్ అవుతుంది కదా అట్లా.
లేదన్న.
ఇప్పుడు ఎంత ఒక బైక్కి?
ఎటన్నా? బండికి 10 రూపాయలు అన్న.
బైక్ ఎంత?
బండికి 10 రూపాయలు.
అరే బండికి 10 రూపీస్ అంటారా? ఠీకే. యాక్చువల్లీ ఆ రూట్లో పోతే తెలుసారా, ఆ రూట్లో పోతే డైరెక్ట్ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఈ రూట్లో మనం ట్రెక్ చేయాల్సి వస్తుంది మళ్ళీ. ఆ రైట్ సైడ్లో ఉన్న రూట్లో అయితే మనం సుకూన్గా వెళ్ళిపోవచ్చు.
నేను ముందుంటే మీ ఛానల్లో వస్తాను.
ఆల్రెడీ నువ్వు వస్తావు బ్రో, ఆల్రెడీ బ్లాగ్ రన్నింగ్ ఉంది. అరే నీ అమ్మ. సరే నువ్వు చూస్తావుగా, నువ్వు నీకు చూపిస్తా మామ. అబ్బా అబ్బా, ఈ ఆఫ్ రోడింగ్, ఈ ఆన్ రోడ్ బండ్లను ఆఫ్ రోడ్లను తీసుకొస్తే దానంత చెత్త దరిద్రం ఇంకోటి లేదులే. నేను వస్తున్నాను లేరా, నువ్వా ఎందుకురా? వాడు ఎందుకు ఆపితే నీకెందుకు రా? నీ అమ్మ ఇంజన్ చేసిన బండితో ఏంద్ర నాయన ఈ సరసాలు. అయ్యో ఇక్కడ పార్కింగ్, అసలైన పార్కింగ్ ఇది మావా. వచ్చేసినాం రా పార్కింగ్లకి.
ఎన్ని సంకలు నాకేందో అభిగానికే తెలుసు ఈ వాటర్ ఫాల్స్ కోసం.
ఇంకా పైకి పోవాలి రా అంటున్నారు.
ఇగో ఇది ఉందా, ఇది ఈ పార్ట్,
పోవడం వేరే, రైడింగ్ వేరే, పోవడం వేరే. ఏదో చెక్
ఇది పార్కింగ్. యాక్చువల్లీ ఇది పార్కింగ్ లేకుండే, ఇది కాకుండా ఇంకో సపరేట్ రూట్ ఉంటుంది. ఆ రూట్లో పోదామంటే ఏంటంటే వాళ్ళు ఓన్లీ అది విలేజెస్ కోసం మాత్రమే అంటారు, ఎస్పెషల్లీ ఆ విలేజ్ కోసం. లేకపోతే మాత్రం ఇప్పుడు సుఖం అందాకపోతుండే బై బైక్. ఇప్పుడు ఎట్లా అంటారు రా, హెల్మెట్సా లేకపోతే ఏంది వాట్? నేనైతే బ్యాగ్ తీసుకుంటా, హెల్మెట్ తీసుకుంటా, ఏమన్నా కానీ మా ఇస్మతి. తర్వాత మళ్ళీ అది పోయింది ఇది పోయింది అన్న ఇబ్బంది ఎందుకురా మనకు, సుఖంగా పోయేదానికి.
నాకు ఒక ఐడియా అనేది ఉంటే డ్రోన్ తీసుకురావాలా వద్దా అనేది ఉంటుంది.
అరే డ్రోన్ తీసుకోరా,
ఉంది అలా ఉంది రాడా
లోపల నుంచి కావచ్చు, ఎగిరేటంగా ఉందా లేదా అని.
డ్రోన్ ఎలా ఉంది
ఉంది ఉంది.
చూద్దాంపా. పార్కింగ్ స్పేస్, మా లగేజ్. అయ్యో అభిగాడు, సుధీర్ గాడు అప్పటి నుంచి నన్ను దొబ్బుతున్నాడు, ఏమని డ్రోను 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 అని.
అరే మీరిద్దరు హెల్మెట్స్ తీస్తున్నారు. పోతే పోనీ
ఆడికి పోతేనేమో డ్రోన్ షాట్ తీస్తారు, ఆప్షన్ ఉందో లేదో తెలియదు కానీ, అంటే వాడు నా మీద హోప్ మీద వస్తుండు.
అన్న. హెల్మెట్ ఉంటుందా అన్న? తీసుకున్నారు
హెల్మెట్స్ ఉంటాయా కింద కింద పార్కింగ్?
ఎక్కడన్నా ఉంటాయి అన్న, ఎవరు తీసుకున్నారు లేదంటే మీకు డౌట్ ఉంటే పైన షాపులు ఉంటాయి, షాపులు ఉండి పెట్టండి.
ఎవరైనా ఇస్తలేరు కదా పైన షాప్స్
మామ ఊరుకు, పైన షాపులు ఉంటాయంట, షాప్ దగ్గర పెట్టేద్దాం.
లెక్కర్ వాడుకో.
అరే నేను వచ్చి 4 years అవుతుంది బే.
ఆడేమనంటే నేను 4 ఏళ్ళు అయింది నాకేం తెలియదు, అప్డేట్ అయితే అప్డేట్ అయింది అంటాడు.
అవు మళ్ళీ ఉన్నది చెప్పాలి కదా. ఈ రైల్వే ట్రాక్స్ ఇప్పుడు నా వీడియో చూసారు కదా, కిందికి ఎలా అయితే కింది నుంచి ఎక్కాలో సేమ్ అదే విధంగా.
ఏ చికెన్ చికెన్ సావ కొడుతున్నావు. అరే ఎదవా, నువ్వు ఇంత ఎదవా అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదా.
ఏమైందిరా?
టికెట్ వీడి దగ్గర ఉంది, ఏదో ఒక టికెట్.
అక్కడ పార్కింగ్, అక్కడ
ఇప్పుడు రా లక్ష రూపాయలు
అరే అదే నాకు ఆ క్లారిటీ వచ్చి, ఆ క్లారిటీ ఇప్పుడు వచ్చింది.
షాపులు ఉంటాయి అన్నారు, ఇవేనా షాప్?
వాటర్ బాటిల్ కూడా క్యారీ చేయండి, తీసుకోండి.
బ్యాగ్స్ అక్కడ పెట్టేసినాం, బ్యాగ్స్ హెల్మెట్స్ ఇక్కడ పెట్టేసినాం అనమాట. పెట్టేసి
ఏమేమి పెట్టారు మామ? హెల్మెట్స్
హెల్మెట్స్ 3 హెల్మెట్లు 3 బ్యాగులు. దానికి ఛార్జ్ తెలుసా?
అదే అదే
ఆ లోపలికి వెళ్తున్నారు అందరూ చూడు.
ఆహా అది అది ట్రైన్ది బా, అది ట్రైన్ది రా, టన్నెల్ రా.
టైం పాస్ అనేది వాళ్ళు చేస్తారు రా. టన్నెల్ రా
పద
అంతే ఒకటేనా?
పదండి పద బా.
వాటర్ బాటిల్ తీసుకోకుండా వెళ్తున్నారు.
తీసుకో తీసుకో, వాటర్ బాటిల్ తీసుకో. కావాలంటే మొక్కజొన్న కూడా దొరుకుతుంది. ఇగో ఈ నుంచి మీకు డిస్టెన్స్ చూపిస్తానండి. అక్కడ కనిపిస్తున్నారు పబ్లిక్. ఆ పబ్లిక్ దాటిపోవాలి ఇంకా. నేను అదే మొత్తుకుంటున్నా వీళ్ళకు, దగ్గర ఉండదు మామ, దగ్గర ఉండదురా అంటే ఏం చేస్తాం ఇక, తప్పదు ఇక పోవాల్సిందే. పదండి ఇక పోదాం. ఎందుకంటే నాకు తెలుసు ఆల్రెడీ నేను ఇక్కడ వచ్చిన, నేను మా వాడు మహేష్ గాడు, సాగర్ గాడు, మేము ముగ్గురం వచ్చినాం ఇక్కడికి. అప్పుడు వచ్చినప్పుడు ఎప్పుడో 2021లో ఏమో వచ్చినాం. అప్పటిదాకా మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటిదాకా అరకు రాలే. అప్పటికి కూడా చాలా చేంజెస్ అయినాయి, బట్ అంత కాలే. సేమ్ ఈ katiki waterfalls అయితే సేమ్ యాజ్ యూజువల్గానే ఉంది, అంత ఏం తేడా లేదు వీటితో. Look at the train guys. Guys చూడండి వచ్చేసినాం వాటర్ ఫాల్ దగ్గరికి. ఏంది బ్రో
ఎంత దూరం ఉంది ఇంకా?
ఒక 5-6-7 మినిట్స్ ఇక్కడ నుంచి.
6-7 మినిట్స్ ఇంకానా?
మన టౌన్ దిగదా
అమ్మా దీనమ్మ జీవితం కాదు మామ, ఇది దగ్గర అనిపిస్తుంది. లాస్ట్ టైం వచ్చిన దానికి ఇప్పుడు
లోకల్ అర్థం
తణుకు
తణుకు. ఎన్నోసారి రావడం ఇక్కడికి?
థర్డ్ టైం.
ట్రిప్ ఎలా ఫ్యామిలీ పరంగా వచ్చావా, సోలో, ఫ్రెండ్స్?
ఫస్ట్ సారి అయితే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫ్యామిలీ చుట్టాలు.
అమ్మా ఇగో నేను చెప్పిన చూడరా.
మామూలు రిలేటివ్స్
అరే అభి, మన వెహికల్స్ కరెక్ట్ తీసుకొస్తే ఈ దాకా వస్తాయని.
రావనా టాస్క్ అయిపోతాయి. ఆల్రెడీ ఒకసారి వేసాం మేము, ఇసుక అయిపోతున్నాయి బైక్స్, స్కిడ్ అయిపోద్ది.
ఎందుకలా? ఆ రూట్లో కదా మెయిన్ రోడ్ ఉంది అక్కడ.
మెయిన్ రోడ్ ఉంది కరెక్టే, అది కూడా స్కిడ్ అయిపోద్ది. మీకు స్లోప్ చాలా డౌన్ అది.
అవునా?
అయ్యి బాబా, దీనికన్నా దారుణంగా ఉంటుంది వచ్చింది, దీనికన్నా దారుణంగా స్లోప్ చాలా ఉంటుంది అది.
ఓకే,
ఆ స్లోప్ వల్ల స్కిడ్లు అయిపోతుంది. ఇక్కడ కూడా స్కిడ్ అయిపోయింది యాక్చువల్గా అయితే, అక్కడ దాకా బైక్ పార్కింగ్
ఒక 500 మీటర్స్ రా అంతే. కిందికి తీయాలేమో ఇప్పుడు, కిందికి తీయాలో మీదికి లెఫ్ట్.
అంతే. అది అక్కడి నుంచి అలా పైకి.
వాటర్ ఫాల్స్ సౌండ్ అయితే వినబడుతుంది, బట్ చూద్దాం నియర్ బై ఉండొచ్చు.
మామ బొంగులు చికెన్.
బొంగులో చికెన్. ఫోన్ పే కూడా ఉంది. ఎంత భయ్యా ఇది?
ఈ కబాబా?
తిందామా? 30 రూపీస్ అంటే
నేను చికెన్ వద్దురా నాయన, ఇప్పటికే వేడి హైలైట్ అయింది నాకు. నువ్వు తింటా అంటే చెప్పు, చెప్పి పెడదాం, రిటర్న్ వచ్చినప్పుడు తిందాం. This is entry for the Katiki waterfalls. నేను ఇట్లా అని మీదకి ఎక్కాలి, మేము ఉండాలి, పోతున్నాం. ఇక మా వాడు కంటెంట్ కోసం రాలేదు మా ఫోన్ మాట్లాడనీకి వచ్చాడు ఈ నా కొడుకు.
Water fall
Katiki waterfalls, Katiki waterfalls, Katiki waterfalls. చిన్న హట్
నేను ఫోన్ చేసి చెప్తా.
ఈ విధంగా ఉంటుంది వాటర్ ఫాల్స్. అమ్మా అంటే చిచ్చి, ఒకప్పుడు అయితే చాలా టార్చర్ చూస్తున్నాను ఇది ఎక్కాలంటే, ఇప్పుడంతా టార్చర్ ఏమో అనిపిస్తుంది, చాలా ఈజీ ఉంది. దగ్గర దగ్గర అరే 1 కిలోమీటర్ అన్నారు కానీ అసలు 1 కిలోమీటర్ కానీ ఎక్కువ లేదా ఇది? 1.5 ఉంటుంది ఈజీగా. There there there, see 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 see. Yes finally. ఇగో ఇంత రిస్క్ రా ఆయన ఇది. ఫైనలీ గైస్. అరే అమ్మా గిదే కాటికి వాటర్ ఫాల్స్. అమ్మా
తర్వాత వాటర్ ఫాల్స్ అయితే రీచ్ అయిపోయాం.
ఇగో వాటర్ ఫాల్స్ ఆపోజిట్ రూట్ ఇగో ఇట్లా ఈ విధంగా ఉంది.
వర్క్ వర్మ వర్క్
పడతా వర్మ.
వర్క్.
ఇది.